మండలంలోని ముప్పై పడకల ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యులు ఎప్పుడూ కూడా అందుబాటులో ఉండటం లేదని పేషెంట్లు, గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మండలంలోని ప్రజలు సీజనల్ వ్యాధులతో అనేక ఇబ్బందులు పడి హాస్పిటల్కు వస్తే పట్టించుకున్న నాదుడే లేడని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎప్పుడు కూడా డాక్టర్లు అందుబాటులో ఉండడం లేదని, ఒకవేళ ఉన్నా పట్టించుకోవడం లేదని, ఈ రోజు జఫర్ఘడ్ గుట్టపై లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు జరుగుతుండగా దైవ దర్శనం కోసమని డ్యూటీలో ఉన్న డాక్టర్లు పేషెంట్లను పట్టించుకోకుండా గుట్టపైకి వెళ్లడం జరిగిందని, పేషెంట్ల పట్ల నిర్లక్ష్యం ఏంటని ప్రజలు విమర్శిస్తున్నారు. నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న డాక్టర్లపై అధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
ఎంతమంది?
క్యాంపు అక్కడ గుట్ట దగ్గర ఉన్నదా?
డాక్టర్ నుంచి మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ డాక్టర్ నుంచి
ఉమ్?
వాళ్ళు క్యాంప్కి వెళ్ళి
మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్
ఇప్పుడు ఈడ అయితే ఆన్ డ్యూటీలో ఉన్నారు కదా?
ఆన్ డ్యూటీ మేము ఇంకో ఫైవ్ మినిట్స్ వెయిట్ చేస్తే వెయిట్ చేస్తే సార్ వాళ్ళు అక్కడ అయిపోయింది, వస్తారు.
ఆ? గుట్ట దగ్గర గుట్ట దగ్గర క్యాంప్ గుట్ట దగ్గర క్యాంప్ ఉన్నది. ఇప్పుడు గుట్ట దగ్గర పోతాం మేము. గుట్ట దగ్గర క్యాంప్ ఉంది కదా?
వెళ్ళండి.
ఆ?
ఇన్ఫర్మేషన్ అలా వచ్చింది.
ఏడాది ఆడు ఏడాది
గుట్ట మాకైతే క్లియర్ ఇన్ఫర్మేషన్ లేదండి.
మీదనా కిందనా?
గుట్ట మీద అని చెప్పింది.
గుట్ట గుట్ట దగ్గర క్యాంప్ అండి, క్యాంప్ కని వెళ్ళింది.
గుట్ట దగ్గర గుట్ట దగ్గర
మరి ఇంతమంది అవస్థలు పడతారు.
క్యాంప్
ఒక్కసారి ఇటు చూడు, ఇటు చూపెట్ట చూపెట్టు.
వస్తున్నారు వస్తున్నారు ఒక ఫైవ్ మినిట్స్ అయితే వస్తారు.
వస్తున్నారు. నేను
మరి లేనిది ఎందుకు క్యాంపు? ఇప్పుడు మీరు ఎందరు డాక్టర్లు ఎన్ని ఎందరు డ్యూటీ?
గుట్ట ఎక్కడానికి పోయిల్లా అని మీ అక్కడ సిబ్బంది చెప్పిళ్ళు. మీరు గుట్ట దగ్గర క్యాంప్ ఉన్నదని చెప్తారు. మీ మాట నిజమా, వాళ్ళ మాట నిజమా?
గుట్ట దగ్గర క్యాంప్ ఉందని మాకు డాక్టర్ నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చింది.
గుట్ట దగ్గర క్యాంప్ ఉన్నది కదా, ఆడికి పోతాను.
మేము అదే.
నా పేరు తాటికాయల రాజేందరు. నేను స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ వైస్ ప్రెసిడెంట్ను. ఈరోజు జఫర్ఘడ్ మండల కేంద్రంలో ఉన్న ముప్పై పడకల పెద్ద ఆసుపత్రిలో ఉన్న డాక్టర్స్ ఈరోజు జఫర్ఘడ్ గుట్టపైన జరుగుతున్న బ్రహ్మోత్సవాల గురించి డ్యూటీలో ఉండగానే లీవ్ పెట్టకుండా పేషెంట్లను పట్టించుకోకుండా ఈరోజు గుట్ట ఎక్కడం జరిగింది. ఈరోజు ఇక్కడ ఉన్న పేషెంట్ల పరిస్థితి మరి అగమ్య గోచరంగా ఉంది. వీళ్ళు లీవ్ పెట్టకుండా పేషెంట్లను పట్టించుకోకుండా జఫర్ఘడ్ గుట్ట ఎందుకు ఎక్కవలసి వచ్చిందో ప్రభుత్వం వెంబటే స్పందించి, అధికారులు స్పందించి వీళ్ళపైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతాను.